ప్రభుత్వ సహకారంతో ఖమ్మం జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నట్లు కలెక్టర్ గౌతమ్ తెలిపారు. రిపబ్లిక్ డే సందర్భంగా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి కలెక్టర్ జాతీయజెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. నూతన ప్రభుత్వం పేదలకు అందిస్తున్న పథకాలను పూర్తి స్థాయిలో అందించేందుకు కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. అనంతరం వివిధ శాఖల ఆధ్వర్యంలో జరిగిన శకటాల ప్రదర్శన ఆకట్టుకుంది.
ఇంటర్నేషనల్ స్కూల్స్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరు వరకు జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీలు, వార్డుల్లో గ్రామ సభలు చేపట్టి అభయహస్తం గ్యారంటీల అమలుకు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరణ చేపట్టాం. జిల్లాలోని ఐదు వందల ఎనభై తొమ్మిది గ్రామ పంచాయతీలు, నూట ఇరవై ఐదు వార్డులు, మొత్తం ఏడు వందల పద్నాలుగు ప్రాంతాల్లో ప్రజాపాలన సభలు నిర్వహించి నాలుగు లక్షల డెబ్బై ఒక వేల నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాల నుండి అభయహస్తం గ్యారంటీలు కింద దరఖాస్తులు స్వీకరణ చేయడం జరిగింది. ఈ దరఖాస్తులు ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు ఇటీ ఈ దరఖాస్తుల్ని క్షేత్రస్థాయిలో తనిఖీలు చేపట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పైన చెప్పిన పథకాలు అందించే విధంగా చర్యలు చేపట్టనున్నాం. అట్లానే ఇప్పుడే ముగించిన అసెంబ్లీ ఎన్నికల్లో మన జిల్లా అధికారులు అట్లానే సిబ్బంది అందరూ కూడా ప్రత్యేక సేవలు అందించారు. ఓటరు జాబితా రూపకల్పనకు ప్రణాళికబద్ధంగా చర్యలు చేపట్టాం. పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వయసు ఓటర్ల నమోదులో నాలుగు శాతం మించి సో మన రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. జిల్లా యంత్రాంగం చేపట్టిన చర్యలతో జిల్లాలో పద్నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు పోస్టల్ బ్యాలెట్లు రాష్ట్రంలోనే రెండో స్థానంలో పోస్టల్ బ్యాలెట్ వచ్చిన జిల్లాగా మనం నిలిచాం. జిల్లాలో ఎనభై మూడు శాతం పోలింగ్ జరగగా పాలేరు నియోజకవర్గంలో తొంభై శాతంకి మించి పోలింగ్ రాష్ట్రంలో అత్య అత్యధిక పోలింగ్గా మనం నిలవడం జరిగింది. ఎన్నికల నిర్వహణలో సమర్థవంతంగా విధులు నిర్వహించిన అధికారులు, సిబ్బంది, సహకరించిన రాజకీయ పార్టీలు, అట్లానే పెద్ద ఎత్తున ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.